దేశ రాజధాని భారత నవదెహలి కెనడా ఒటావా బ్రిటన్ లండన్ అమెరికా వాషింగ్టన్ డిసి జపాన్ టోక్యో అర్జెంటైనా బ్యూనస్ ఏరీస్ ఆస్ట్రేలియా క్యాన్బెరా బ్రెజిల్ బ్రెజిలియా కొలంబియా బోగోటా మలేషియా క్వాలాంపూర్ చీనా బీజింగ్ రష్యా మాస్క్ మాస్కో పోలాండ్ వార్సా స్పెయిన్ మ్యాడ్రిడ్ ఫ్రాన్స్ ప్యారిస్ ఇరాన్ టెహరాన్ జర్మనీ బర్లిన్ నేపాళ కఠ్మండు आफ्घानिस्तान काबूल पाकिस्तान इस्लामाबाद इश्रेल जेरूसलेम म्यांमार नईफद बांग्लादेश ढाका भूता डेनमार्क कोपेनहेगन इंडोनेशिया जकार्ता श्रीलंका శ్రీ పురా కొట్టే ఖత్తార్ దోహా ఫిలిప్పైన్స్ మనీలా